అల్ఫోర్స్విద్యాసంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి హనుమకొండలో భీమవరం అల్ఫోర్స్ 6వ బ్రాంచ్ను సాంప్రదాయబద్ధంగా వేద బ్రాహ్మణుల సమక్షంలో జ్యోతి ప్రజ్వలన చేసి గణపతి పూజ నిర్వహించి శుక్రవారం అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నరేందర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ తల్లిదండ్రుల సహకారంతో అహర్నిశలు కృషి చేస్తున్న సిబ్బందితో అత్యుత్తమ విజయాలను సాధిస్తున్నామని హర్షం వ్యక్తం చేస్తూ విద్యార్థులందరూ సమయాన్ని వృధా చేసుకోకుండా ఘన విజయాల వైపు పయనించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వివిధ బ్రాంచీల ఇన్ఛార్జీలు, ప్రిన్సిపాల్స్, విద్యా సంస్థల సిబ్బంది, తల్లిదండ్రులు, శ్రేయోభిలాషులు, బంధుమిత్రులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. ఈరోజు ఇక్కడ హనుమకొండలో మరి అల్ఫోర్స్ 6వ బ్రాంచ్ స్థాపించిన శుభ సందర్భాన మరి మా తల్లిదండ్రులకి, విద్యార్థిని విద్యార్థులకి, స్టాఫ్ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. మరి అనతి కాలంలోనే ఈ హనుమకొండ వరంగల్లో అల్ఫోర్స్ పట్ల మరి ఇక్కడ ఉన్న తల్లిదండ్రులకు అపారమైన నమ్మకము, ముఖ్యంగా మంచి రిజల్ట్ సాధించడం ఇవన్నీ కూడా కారణమవుతున్నాయి. ఈవెన్ 2025 రిజల్ట్ చూసుకున్నట్లయితే ఐపీ తర్వాత ఎప్సెట్ అనేది పెద్దగా మేము పట్టించుకోలేదు. మెయిన్స్, అడ్వాన్స్, నీట్ మాత్రం అద్భుతమైన ర్యాంకులు వచ్చాయి. ఈ సంవత్సరం ఇక్కడ నుంచి 2025 ఐఐటి ఫలితాల నుంచి ఒక 6గురికి ఐఐటిలో సీట్లు రాబోతున్నాయి, ఒక 8 మందికి ఎన్ఐటిలో సీట్లు, అలాగే ఒక 15 మందికి మరి మెడికల్లో సీట్లు రాబోతున్నాయి. రేపు నీట్ రిజల్ట్స్ వస్తున్నాయి. సో ఈ సందర్భంగా మరి ఇంకా మరి మెరుగైన వసతులు కల్పించాలని ఈ మన భీమారంలో ఇక్కడ అందరికీ అందుబాటులో ఉండే విధంగా అటాచ్డ్ బాత్రూమ్స్ తోటి మంచి ల్యాబ్స్, లైబ్రరీలు ఏర్పాటు చేస్తూ ఇక్కడ ఒక కొత్త ఇన్స్టిట్యూట్ మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాగైతే ఈ 10 సంవత్సరాలు మరి మాకు సహాయ సహకారాలు అందించారో రాబోయే రోజుల్లో కూడా ఇలాగే తల్లిదండ్రుల నుంచి, శ్రేయోభిలాషుల నుంచి సహాయ సహకారాలు మేము కోరుకుంటూ మరి మాకు చేదోడు వాదోడుగా ఉంటున్న తల్లిదండ్రులకి, పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.